Welcome to S four Sowmya news. ఈ రోజు సిఆర్డిఏ కార్యాలయం ఘనంగా ప్రారంభించడం జరిగింది. సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఆనుకొని రాయపూడి లింగాయపాలెం మధ్యలో రాజధాని కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించనున్న మొదటి పాలనా భవనం సిఆర్డిఏ ప్రధాన కార్యాలయాన్ని ఈ రోజు అంటే పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఘనంగా ప్రారంభించడం జరిగింది. అమరావతి ప్రతిబింబించేలా ఏ అక్షరం ఎలివేషన్తో రూపొందించిన ఈ భవనం ప్రారంభ ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు జరిగింది. ప్రారంభోత్సవానికి రైతులందరూ ఆహ్వానితులే అని మంత్రి నారాయణ తెలిపారు. సిఆర్డిఏ కార్యాలయ ప్రారంభానికి చాలా మంది రైతులు హాజరై తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం రాజధాని పనులను ఆపివేయటం, మరలా కూటమి ప్రభుత్వం వచ్చాకే పనులు పునః ప్రారంభించడం, ఎనిమిది తొమ్మిది నెలల నుంచి రాత్రి పగళ్లు కష్టపడి భవనాన్ని పూర్తి చేశారు. రాజధానిలో తొలి శాశ్వత కార్యాలయం కావటంతో ప్రజలు చాలా ఆనందంగా ఉన్నామని తన సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన ప్రజలైతే తాము పడ్డ కష్టాలకి ఈ రోజు రాజధానిలో జరుగుతున్న అభివృద్ధి పనులను, నిర్మాణాలను చూస్తూ ఉంటే వారికి చాలా ఆనందంగా ఉందని, ఆ బాధల నుంచి తేరుకోగలుగుతున్నాం అని తమ సంతోషాలను వ్యక్తం చేశారు. రాజధాని నిర్మాణ పనులన్నీ ఇకపై అమరావతి కేంద్రంగానే ప్రభుత్వం పర్యవే పర్యవేక్షణలో జరుగుతుంది. ప్రజా రాజధానిలో పాలన సౌలభ్యం కోసం అన్ని హెచ్ఓడిలు ఒకే చోట ప్రజలందరికీ అందుబాటులో ఉండే సరికొత్త హంగులతో ఈ భవనాన్ని నిర్మాణం చేశారు. మొత్తం ఈ భవనం నాలుగు పాయింట్ మూడు రెండు ఎకరాల విస్తీర్ణలో జీ ప్లస్ సెవెన్తో మూడు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు చదరపు అడుగులలో ఈ భవన నిర్మాణం పూర్తయింది. ప్రధాన భవనం సున్నా పాయింట్ ఏడు మూడు ఎకరాలు, గ్రీన్ జోన్ సున్నా పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాలు, పార్కింగ్ ప్రాంతం ఒకటి పాయింట్ మూడు ఆరు ఎకరాలు, ఓపెన్ స్పేస్ సున్నా పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు, ఎస్టీపీని సున్నా పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల్లో నిర్మాణం చేశారు. మొదటి అంతస్తులో సమావేశ మందిరాలు, రెండు మూడు ఐదు అంతస్తుల్లో సిఆర్డిఏ అయితే నాలుగవ అంతస్తులో సిపిఎంఏ పురపాలక శాఖ డైరెక్టర్లను ఏర్పాటు చేశారు.